అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కొద్దిసేపటి క్రితమే మన ప్రధానమంత్రి మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత నిధులను అయితే విడుదల చేశారు. ఇక పదిహేడు విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి రైతుల ఖాతాల్లోకి. ఈ పదిహేడో విడతతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసా పథకం ద్వారా కూడా మనకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని మన సీఎం చంద్రబాబు గారు కూడా చెప్పడం జరిగింది. ఇక మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి అయితే ప్రస్తుతానికి పీఎం కిసాన్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి రైతుల ఖాతాల్లోకి. మీరందరూ కూడా ఒకసారి మీ యొక్క ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఈ పీఎం కిసాన్ మీ ఫోన్ ద్వారానే మీరు చెక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఒకసారి మీరు బ్యాంక్ ఖాతా కూడా చెక్ చేసుకోండి. లిస్టులో చెక్ చేసుకుని మీకు డబ్బులు పడింటే కనుక మీరు బ్యాంకుకు వెళ్ళి డబ్బులు అయితే తెచ్చుకోవచ్చు అనమాట. అది ఎలాగో నేను ఇక్కడ మీకు వీడియోలో అయితే చూపిస్తాను. పీఎం కిసాన్కి సంబంధించి మీరు పీఎం కిసాన్కి సంబంధించినటువంటి వివరాల కోసం ఇప్పుడే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ పీఎం కిసాన్ డబ్బులు మీకు వస్తుందా రాదా అనేది మీరు ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది ఇక్కడ నేను స్క్రీన్ పైన మీకు చూపిస్తాను. ఇక్కడ ఇది పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఈ విధంగా మీ లింక్ అనేది నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ లింక్ మీద మీరు ఇట్లా క్లిక్ చేస్తే మీకు ఇక్కడ లాస్ట్లో ఇక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఈ బెనిఫిషరీ లిస్ట్ ఇక్కడ మీరు చూడొచ్చు క్లియర్గా బెనిఫిషరీ లిస్ట్ అని. ఈ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేయండి. ఈ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీది ఏ రాష్ట్రం అయితే ఆ రాష్ట్రం ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీది ఏ జిల్లా అయితే ఆ జిల్లా మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీది ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ మీరు సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీది ఇక్కడ ఏ బ్లాక్ అయితే ఆ బ్లాక్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మీది ఏ పంచాయతీ అయితే ఆ పంచాయతీ సెలెక్ట్ చేసుకున్నట్లయితే, అంటే గ్రామం మీ ఊరి పేరు ఏదైతే సెలెక్ట్ చేసుకుని ఇక్కడ గెట్ రిపోర్ట్ కనుక కొట్టినట్లయితే మీకు వివరాలు అనేటివి వస్తాయన్నమాట. ఇక్కడ ఈ గెట్ రిపోర్ట్ పైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ చూసారా కింద మీ గ్రామంలో ఉన్న వారందరి పేర్లు వచ్చాయి. ఇందులో కనుక మీ పేరుంటే తప్పకుండా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకసారి మీరు ఈ విధంగా చెక్ చేసుకొని మీకు డబ్బులు వస్తుందా రాదా అనేది తెలుసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.